మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పేదేంటి? మేము ఏం చేశామో అది చెప్పుకోలేక మేము చతికిలబడ్డాము. చేయనటువంటి దాన్ని కూడా చెప్పుకొని చంద్రబాబు సర్కారు ఇప్పుడు విజయం పొందారు. మేము చేసేది సచివాలయాలు తీసుకొచ్చాం, అట్లాగే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాం. గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చేటటువంటి దశగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసాం. ప్రతి 50 ఏళ్లకు కూడా వాళ్ళని పెట్టి వాళ్ళ ద్వారా అన్నీ ఏ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, అడంగులు, ఇట్లాంటివన్నీ కూడా సర్టిఫికేట్స్ వాళ్ళ ద్వారా సేవలు, పెన్షన్ ఇట్లాంటివన్నీ కూడా అందించే ఏర్పాటు చేశాము. ప్రజలకు వాళ్ళ సమయాన్ని వృధా కాకుండా చేయగలిగాము. అట్లాగే నాడు నేడు కింద స్కూల్స్ బాగు చేశాము. పౌష్టికాహారమైనటువంటి ఫుడ్ రోజుకు ఒక మెనూ పెట్టి ఆ మెనూ ద్వారా ఫుడ్ను అందించగలిగాము. ఇట్లాగా శ్రీకాకుళం డయాలసిస్ సెంటరు కిడ్నీ పేషెంట్లకు ఏర్పాటు చేస్తామన్నాము. 200 పడకల డయాలసిస్ సెంటర్ను అక్కడ హాస్పిటల్ కట్టించాము, అది ఏర్పాటు చేశాము. అట్లాగే విజయవాడ రిటర్నింగ్ వాళ్ళు లంక ప్రాంతంలో, విజయవాడ లంక ప్రాంతం వాళ్ళు ఎప్పుడు వరదలు వచ్చినా, చిన్న వరదలు వచ్చినా ఇంకొక ప్రాంతానికి వాళ్ళని పంపించేటటువంటి ఏర్పాటు ఉండేది 4 దశాబ్దాల కాలంగా కూడా. మరి అట్లాంటి దాన్ని రిటర్నింగ్ వాళ్ళ ద్వారా వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళిపోకుండా, మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పటికీ కూడా, విజయవాడ సగం ముంచేసినప్పటికీ కూడా ఆ లంక ప్రజలు ఖాళీ చేసి వెళ్ళినటువంటి పరిస్థితి. అదంతా మేము చేసినటువంటిది, అట్లాగే ప్రజలు కూడా చెప్పుకున్నటువంటిది. అట్లాంటి విషయాలు మేము చెప్పుకోలేకపోతున్నాం, చెప్పుకోలేక చతికిల పడ్డాం. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది. అది ప్రతిపక్షాలు అప్పటికి ఉన్నటువంటి చంద్రబాబు సర్కార్, ఇప్పుడు చంద్రబాబు సర్కార్ ఉంది, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికల సమయంలో ఏం చెప్పారో, ఈ భూమి తీసుకుంటారు, లాక్కుంటారు అనేటటువంటి విధంగా ప్రచారం చేశారు. దానికి తిప్పికొట్టేటటువంటి ప్రచారం చేయలేకపోయాము. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఎండిఓ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో దానికి సంబంధించినటువంటి రికార్డులు ఉంటాయి, రిజిస్ట్రేషన్ అవన్నీ పక్కాగా చేసి ఉంటుంది. అట్లాంటిది ఆ విధంగా చేసి పక్కాగా రైతుకి రిజిస్ట్రేషను, ఎటువంటి అది భూ కబ్జా జరగకుండా, ఆ స్థలాలు కానీ కబ్జా జరగకుండా ఉండేందుకు ఒక పక్కాగా ప్రణాళికతో సెక్యూరిటీ ఇవ్వాలన్న ఉద్దేశంతో చేస్తే అది మంచి పని చేస్తే అది ఈ విధంగా చేశారు. మరి అట్లాంటి విషయాలను నేను మా వాళ్ళు కూడా చెప్పుకోలేక అపజయాన్ని పొందాము. కాబట్టి ఉన్నది చేయనిది కూడా చెప్పుకొని చంద్రబాబు సర్కారు విజయాన్ని పొందారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇంకా ఇట్లాంటివి ఎన్నో కూడా చేసున్నాము, చెప్పుకోలేకపోయాం. అది ప్రజలకి కూడా తెలుసు. కానీ చెప్పుకోవాలి, చెప్పుకోకపోతే ఈ విధంగా లాస్ అవుతాము అన్నటువంటిది ఇప్పుడు గ్రహించామని జగన్మోహన్ రెడ్డి మాటల్లో చెప్పినటువంటి విషయం. మీరేమంటారో దీనిపైన కామెంట్ తెలియచేయండి. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. నమస్తే.